Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? చికెను, చిక్కుడుకాయ, పుదీనా. గుప్పుడు పుదీనా ఉంటే, గుప్పుడు చిక్కుడుకాయలు ఉంటే ఇలా చేసేయండి, భలే ఉంటుంది. రైస్కైనా దోసకైనా చపాతీకైనా అద్భుతంగా ఉంటుంది. ముందుగా నేను చెప్పొచ్చేది ఏమిటి అంటే, 4 రాష్ట్రాల్లో 10 కంట్రీల్లో నా ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఎన్నిసార్లు ధన్యవాదాలు తెలుపుకున్నా కూడా చాలా తక్కువే అనిపిస్తుంది. అందుకే ప్రతి వీడియోలోనూ కూడా నానమ్మ మీరందరూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆకాంక్షిస్తూ ఇట్లు నేను మీ మద్దుకూరి, మీ నానమ్మ, మీ గోదావరి ఆడపడుచు. మరి మీకు ముద్ద పెట్టేస్తున్నాను, మరి తినేసేయండి. చిక్కుడుకాయ చికెను కలిపేసి రైస్లోనూ మీకు పెడుతున్నాను. మీరు తినేసి మరి చికెను చిక్కుడుకాయలు దగ్గరలో దొరికితే తెచ్చేసుకుని కొంచెం పుదీనా ఇంట్లో ఉంటే ఇలా చేసేయండి, అద్భుతంగా ఉంటుంది. మీ గోదావరి ఆడపడుచుగా నన్ను ఇలా ఆశీర్వదించమని మరొకసారి అడుగుతున్నాను.
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే నేను 300 గ్రాములు చికెన్ తీసుకున్నాను. ఒక్క ఉల్లిపాయ అన్నమాట, చిన్న కప్పుడు అంటే గుప్పుడు ఉంటుంది పుదీనా అన్నమాట. ఇది 300 గ్రాములు చికెన్ ఈవినింగ్ డిన్నర్కి అన్నమాట. ఒక ఫ్యామిలీకి సరిపడగా, చిన్న ఫ్యామిలీ అయితే చక్కగా ఇలా చేసుకోవచ్చమ్మా. తెల్లారేటప్పుడు ఉండదు, ఆ పూటకు ఆ పూట అవజేసేయాలి. గుప్పుడు చిక్కుడుకాయలు 150 గ్రాములు ఉండొచ్చు. ఇవి చిక్కుడుకాయలు లేతగా భలే ఉన్నాయి. చిక్కుడుకాయల కాలంలో చికెను చిక్కుడుకాయ భలే ఉంటుంది. 2 గుడ్లు, నానమ్మకి చికెన్లో గుడ్డు అంటే ఇష్టం. ఒకే ఒక్క ఆనియన్ ఇలా మధ్య కట్ చేసేసి చిన్న ముక్కలుగా చేసేసి, మరీ చిన్న ముక్కలు అక్కర్లేదు, మధ్య కట్ చేసి ఇలా మీడియంగా చేసి మిక్సీలో వేసేయచ్చు అన్నమాట. ఇది ఎర్రకారం అసలు వేయక్కర్లేదు, ఎటువంటి మసాలాలు ఉండదు, అద్భుతమైన రుచి వస్తుంది. ఎక్కడ స్టార్ హోటల్లో కూడా దొరకనటువంటి టేస్ట్ ఇందులో దొరుకుతుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి అద్భుతంగా ఉంటుంది. చెప్పే మాట అయినా చేసే వంట అయినా నిజం అనిపిస్తే కనుక మీకు ఒక లైక్ చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఏ వంట అయినా 20 నిమిషాల్లో చేసేసి బయటకు వచ్చేయచ్చు అన్నమాట. పచ్చిమిరపకాయలు 11 తీసుకున్నాను 300 గ్రాములకి, ఒకే ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను అన్నమాట. ఇలా మిక్సీ జార్లో వేసేసి పుదీనా కూడా అందులో వేసేద్దాం. కడిగి ఆరబెట్టుకుంటే పుదీనా వారం రోజులు ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే ఇలా ఎప్పుడు పడితే అప్పుడే వాడుకోవచ్చు. సోంపు ఒక స్పూన్ తీసుకున్నాను. సోంపు వేయండి, డైజెషన్కి చాలా మంచిది. కొంచెం నీళ్ళు పోసుకోండి, నలగడానికి సహకరిస్తుంది. సోంపు మనకి ఎముకలకు కూడా చాలా మంచి చేస్తుందమ్మా, డైజెషన్కి మంచిది కూడా. ఇప్పుడు మిక్సీ జార్కి గ్యాస్ కట్ పెడతారు కదా అందరూను, ఈ నేను ముందు చూపించిన పక్కకు పెడతారు. అలా కాకుండా రివర్స్లో ఇలా పెట్టండి. పచ్చడి పొంగిపోయి మిక్సీ అంతా ఖరాబ్ అయిపోయింది అనుకుంటారు.
అలా కాకుండా ఇలా తిప్పి ఉల్టా పెట్టండి, భలేగా టైట్గా పడుతుంది. చూడండి, ఎక్కడ గ్యాప్ ఉండదు. ఆ ప్లేస్లో గ్యాప్ లేకుండా మనకు పచ్చడి పొంగదన్నమాట పైకి. ఏది రుబ్బినా సరే, లిక్విడ్ లేదన్నా రుబ్బితే, చట్నీలు కానీ అది రుబ్బినప్పుడు పొంగకుండా ఉంటుంది, హెల్ప్ చేస్తుంది. చూడండి, అక్కడే గ్యాస్ కట్టి దగ్గర ఆగిపోయింది అన్నమాట. ఒకవేళ మీరు ఎవరైనా మామూలుగా ఇలా ఇదివరకు ఇలా పెట్టుకుంటే కనుక ఇప్పుడు నుంచి ఇలా పెట్టుకోండి అమ్మా, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు పొంగట్లేదు నానమ్మ అని చెప్తారన్నమాట. శుభ్రంగా ఇలా చేయి పెట్టుకుని తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఇప్పుడు మసాలా పౌడర్ రెడీ చేసుకుందాం. మసాలా పౌడర్ అంటే ఏం లేదు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 3-4 లవంగ మొగ్గలు, 1 స్పూను ధనియాలును కొంచెం వేపుకోవాలి. ఇదే మసాలా. దీనికి చాలా టేస్ట్ తీసుకొస్తుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ రుచి మేము ఎప్పుడూ చూడలేదు అనేట్టుగా ఉంటుందన్నమాట. తక్కువ మసాలా ఎక్కువ రుచి. పొయ్య చుట్టూరు ఉన్నది ఆపుకుని సెంటర్లో పెట్టుకోవచ్చమ్మా. చిన్న పొయ్యి కావాలన్నప్పుడు భలే ఉంది ఈ పొయ్యి అవుతేను. పెద్దది కావాలంటే మొత్తం పొయ్యి అంతా కూడా ఆన్ చేసుకోవచ్చు. నేను ఏదైనా సరే నాన్ వెజ్కి నువ్వుల నూనె ఎప్పుడు కూడా మీకు ప్రిఫర్ చేస్తాను. నువ్వుల నూనె లేకపోతే వేరుశనగ నూనె వేసి చేయండి, శ్రేష్టం అన్నమాట. నువ్వుల నూనె వేరుశనగ నూనె ఒంటికి చాలా మంచిది. మీతో మాట్లాడుతానే ఆయిల్లో కొంచెం పసుపు వేసి గుడ్లు 2 వేసేసాను. నాకు ఇలాగ ఆయిల్లో వేపిన గుడ్డు తింటే భలే టేస్టీగా ఉంటుందండి. గుడ్డు అంటే మామూలుగా నార్మల్గా తినబుద్ధి ఇది ఎక్కువ. అప్పుడప్పుడు కూరలు వండినప్పుడు డైలీ నార్మల్ ఎగ్ తింటాం కదా ఇలా ఉడకబెట్టుకుని, అప్పుడప్పుడు ఇలా తినాలనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు రుబ్బినటువంటి పుదీనా, సోంపు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ రుబ్బేసాం కదా, ఆ రుబ్బినటువంటి పేస్టు ఆయిల్లో ఇలా వేసేయండి. వేసేసి చెయ్యి ఎడవకుండా తిప్పండి. స్టీల్ మూకుడి ఇది, గీతలు పడదట. ఆ మూకుడి స్పెషల్ అట, అమ్మినప్పుడు చెప్పాడు వాడు, మీరు ఎలా గీసినా కూడా గీతలు పడదు అని చెప్పేసి చెప్పాడు అన్నమాట. అది నాకు ఇంగ్లీష్లో అయితే చెప్తున్న రాదు. రుచికి సరిపడగా ఉప్పేసాను. మూకుడి అంటుకోకుండా ఉంటుంది. బాగా హై లెవెల్లో పెట్టకండి అమ్మ, మీడియం టు లో ఫ్లేమ్ పెట్టండి ఏ వంట అయినా సరే. ఒక్కొక్క వంట హై ఫ్లేమ్లో పెట్టి చేసుకునే వంట హై ఫ్లేమ్లో చేయాలి, మీడియం టు లో ఫ్లేమ్ చేసుకునే వంట మీడియం టు లో ఫ్లేమ్ చేయాలి. ఇది మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా ఇలా చేయండి. మనం పేస్ట్ కింద కొట్టాం కదా, అంచుల దగ్గర అయ్యిందనుకోండి అంచులు మాడిపోతుంది. అందుకని చెప్పేసి అట్లకాడతోటి ఇలా తీసుకోవాలి. ఇది కొంచెం ఏగగానే చిక్కుడుకాయలు కూడా వేసేయండి అమ్మ. చిక్కుడుకాయలు పసరవాసన రాకుండా ఉంటుంది. ఈ ఆనియన్ పచ్చిమిరపకాయలు పేస్ట్ పుదీనాతో పాటు చిక్కుడుకాయలు వేసేస్తే చిక్కుడుకాయ కూడా బాగా వేగి పసరవాసన పచ్చి వాసన రాకుండా ఉంటుంది. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది ఇలాగ ఆయిల్లో వేగడం వల్ల.
చిక్కుడుకాయ కూడా 50% ఇలా మగ్గిపోతుంది. ఇలా మూత పెట్టేసి 2-3 నిమిషాలు వదిలేసి తర్వాత తీస్తున్నాను. ఇలా ఉందన్నమాట. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు చాలా మంచిదమ్మా, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అల్లం అయినా సరే మనకి చాలా బ్లడ్ సర్క్యులేషన్ అది బాగా జరుగుతుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నిటికీ శ్రేష్టమేనమ్మా, నిమ్మ అది చేరకుండా ఉంటుంది. అల్లం చేసిన మేలు తల్లి కూడా చేయదు అంటారు. అల్లం ఎక్కువ వాడతాను నేను. మళ్ళీ మూత పెట్టేశాను. ఒక్కసారి కదిపి 2 నిమిషాలు ఉన్న తర్వాత మళ్ళీ తీసి నేను ఇప్పుడు కొంచెం ఆయిల్లోను సైడ్లో ఇంగు పలుకులు వేసాను చూడండి. చికెను చిక్కుడుకాయలో ఇంగు ఏంటి నానమ్మ అనకండి. నానమ్మ ఏది అయినా సరే హెల్త్ వైజే చూసుకుని చేస్తుంది. ఈ రోజుల్లో ప్రతి వస్తువు కూడా గ్యాస్తో కూడుకున్నదే. కోళ్ళకి ఇంజక్షన్లు అయ్యి చేసేస్తున్నారు కదా, చికెన్ తింటే అరగతులు లేదు చాలామందికి. అప్పుడు డైజెషన్ అవ్వాలని చెప్పేసి అలా రుబ్బినప్పుడేమో కొంచెం సోంపు వేస్తాను, ఇలా కొంచెం ఇంగు వెయ్యండి. ఈ కూరకి రుచి మరింత పెరుగుతుంది, అద్భుతమైన రుచి వస్తుంది. ట్రై చేయండి అమ్మా. ఇంగు పలుకులు ఒక 50 గ్రాములు 100 గ్రాములు తెచ్చుకున్న బాటిల్లో పోసుకుంటే చానాళ్ళు వస్తాయి. ఇంగు వేసుకున్న కూర రుచి మరింత పెరుగుతుంది, అద్భుతంగా ఉంటుంది, చాలా మంచిది కూడానమ్మా ఒంటికి. ఇలా గ్యాస్ అది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఫారెన్ మాంసమే కదా, ఈ కోళ్ళు అయ్యి ఇండక్షన్ కోళ్ళే కదమ్మా. ఇలా చేసుకుంటే లైట్గా ఉంటుందన్నమాట ఫుడ్ మనం తిన్నప్పుడు తినడానికి రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. మీకు పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే ఒక్కసారి చెయ్యండి మీరు, మళ్ళీ చికెను చిక్కుడుగా ఇంకొకసారి చేసుకోవాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది అన్నమాట. నేను ఎప్పుడూ కూడా మా ఊర్లో పాదులు ఉండేవి. పాదు చిక్కుడుకాయలు ఇలా కొయ్యడం, ఒక అర కేజీ చికెన్ తెప్పించుకోవడం, ఇలా గుప్పుడు పుదీనా దొరికితే చాలు ఇలా వండేసుకునేవాళ్ళం అన్నమాట పొయ్యిల మీద. భలే రుచిగా ఉండేది అదే వంట. నానమ్మ ఏం చేసినా కూడా నానమ్మ సిగ్నేచర్ వంటే, అద్భుతంగా ఉంటుందమ్మా. 20 నిమిషాల నుంచి హాఫ్ అన్ అవర్ లోపల వచ్చేయచ్చు. 20-25 నిమిషాలు ఎటువంటి వంట అయినా ఫినిష్ చేసేస్తుంది నానమ్మ. వంటింట్లో ఎక్కువసేపు ఉండక్కర్లేదమ్మా, అక్కడే ఉంటే అరగంటల లోపల వంట చేసుకుని వచ్చేయచ్చు. మరి ధనియాలు, చెక్క, లవంగా పౌడర్ కొట్టాను కదా, వేపేసి ఆ పౌడర్ని బ్లెండర్లోను జార్లో కొట్టేసి పోసేసాను. ఆ పౌడర్ కూడా ఇప్పుడే పోసేయాలి, లాస్ట్లో వేయకూడదు. ఇప్పుడు ఏగుతున్నప్పుడు వేసేస్తేనే మొత్తం ఈ మిశ్రమం అంతా కూడా చక్కటి సువాసన, ఎంత సువాసన అంటే అంత సువాసన వస్తుంది. వండుతుంటేనే పక్కింటి విండోలోంచి పాపం వాళ్ళకి నోరు నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. నాకు ఇంకొంచెం ఉప్పు సరిపోలేదనిపించింది రుచి చూస్తేనే, మరింత ఉప్పు వేశాను అన్నమాట. వండుకునేటప్పుడే ఎప్పుడు ఉప్పు 2-3 సార్లు చూసుకోవాలమ్మా. ఉప్పు బాగుంటే కూర భలే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు ఉప్పు కరెక్ట్గా ఉండాలి, కారం ఉప్పు అదిని.
ఇప్పుడు చిక్కుడుకాయలు లేతగా ఉన్నాయి కాబట్టి నేను ఒక పావు కప్పు వాటర్ పోసాను. ఒకవేళ మీకు చిక్కుడుకాయలు ముదరగా ఉన్నాయి అనిపిస్తే ఒక అరకప్పు దాకా కూడా పోసుకోవచ్చు. నేను సిమ్లో పెట్టి వండుతాను కాబట్టి ఈ పావు కప్పు చాలు అనిపించింది నాకు. చిక్కుడుకాయలు ముదరగా వండి కొంచెం మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటాం నానమ్మ అంటే కనుక ఒక అర గ్లాస్ పోసుకోండి. నీళ్లు పోసుకున్నందువల్ల ఏం తప్పు ఏం లేదు, చక్కగా కుక్ అవుతుంది వంట. కానీ చిక్కుడుకాయ మెత్తబడిపోకూడదు, చేతికి కాయ కాయలా దొరకాలని నేను కొంచెం అంటే కొంచెం నీళ్ళు పోసి సిమ్లో పెట్టి ఇలాగ 5 నిమిషాలు వదిలేసి 5 నిమిషాల తరువాత తీస్తే మూకుడి చక్కగా ఎక్కడ అంటుకోకుండా చూపెడుతున్నాను చూడండి. అడుగు నుంచి అది తీసి చక్కగా ఫ్రై అయిపోయింది, ఎగిరిపోయినట్టు. అది ఫ్రై అని చెప్పలేం, ఎగిరని చెప్పలేం, కానీ అద్భుతంగా ఉంటుంది. మీరు ఒక్క స్పూన్ కూర వేసుకుంటే 2 గుప్పుళ్ళు అన్నం కలుస్తుంది, నమ్మాలి. తింటుంటే స్వర్గమే కనిపిస్తుంది. నేను ఎందుకో ఫుడ్డుని చాలా ఎంజాయ్ చేస్తాను. ఫుడ్ని ఎంజాయ్ చేస్తేనే మనకు ఆ రుచి తెలుస్తుందండి. ఎంజాయ్ చేయాలి ఫుడ్ని ఎప్పుడు కూడా. చూడండి చికెన్ ఉడికిందా లేదా, అట్లగాడితో ఇలా నొక్కితే చూడండి చక్కగా ఉడికిపోయింది. ఎంత బాగా కుక్ అయిందో కదా, సెంటర్లో బాగా తెలుస్తుంది. మీకు గరిటెతోటి కూడా తీసి చూపెడుతున్నాను చూడండి. అట్లగాడితో నొక్కుతాను, సమ్మర్ కదా చెయ్యి అంటూ పోతుంది, అందుకని చెప్పేసి. అబ్బా ఎంత బాగా చితికిందో కదా. మరి మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నాన్నమ్మకి కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో ఒకటి ఉందండి, ఏమిటనుకుంటున్నారు? బటర్ ఒక్క స్లైస్ వేసాను. లాస్ట్ మినిట్లో ఇది వేసి అలా సెంటర్లో వదిలేయాలి కాసేపు. వదిలేస్తే ఆ బటర్ అంతా చక్కగా కరుగుతుందన్నమాట. కరిగిన తర్వాత 2 నిమిషాలు వదిలేసి ఇలా తిప్పండి. అరోమా ఎంత బాగా వస్తుందో, ఈ బటర్ మొత్తం పీల్చుకుంటుంది. పీల్చుకుని నేను వేసిన నూనె ఎక్కడ ఒక్క చుక్క కూడా తేలలేదు చూడండి. ఎందుకంటే రుబ్బు పోసిన దాంట్లో నూనె తాగుతుంది తప్ప తేలదమ్మా. మరొక్కసారి ఉప్పు చూసుకుంటున్నాను అన్నమాట. మీ గోదావరి ఆడపడుచుని ఇలాగే ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను.
మేం గోదారోళ్ళమండి.
మీరందరూ తప్పనిసరిగా ట్రై చేయండి. కూర రెడీ అయిపోయింది, సర్వింగ్ బౌల్లో తీసేస్తున్నాను. మీరు ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నాన్నమ్మకి లైక్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి నేను మీ Maddukuri మీ నాన్నమ్మగా మరొక రెసిపీలో కలుసుకుందాం. మూకుడు చూడండి ఎక్కడ అంటుకోలేదు. వంట చేసుకుంటే ఇలా ఉండాలన్నమాట. తర్వాత ఉడకబెట్టిన 2 గుడ్లు కూడా ఇలా పెట్టుకుంటే అన్నం తిన్నప్పుడు భలే ఉంటుందన్నమాట. కోడిగుడ్డు, చికెను, చిక్కుడుకాయ మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ట్రై చేసేయండి. మరి ట్రై చేసి ఎలా వచ్చింది కూడా తెలియపరుస్తారని కోరుకుంటున్నాను. ఇట్లు నేను మీ Maddukuri మీ నాన్నమ్మ. Thank you.